పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ఈ ఉపవాస దినాలు తపస్కాలము చివరి దశలోకి మనం వచ్చి ఉన్నాము. ఈ 40 రోజుల ప్రయాణములో ఇంకొక 15 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 15 రోజులంటే కనీసం 30 రోజుల్లో ఏమి తెలుసుకున్నారు? ప్రభువు ఎన్నో సందేశాల ద్వారాగా, ఎన్నో ప్రార్థనల ద్వారాగా, ఎన్నో కూటాల ద్వారాగా, ప్రతి శిలువ మార్గం ద్వారాగా మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏం తెలుసుకున్నారు? ఈ యొక్క 40 రోజుల ఉపవాస కాలంలో మనం దేవుణ్ణి తెలుసుకున్నామా? దేవునితో కలిసి జీవించామా? దేవుడు మనతో మాట్లాడాడని గమనించామా? ఇన్ని ప్రార్థనలకు వెళ్ళిన మనలో దేవుడు ఒక్కసారి కూడా మాట్లాడలేదంటారా? ఎక్కడ మాట్లాడాడు? ఎలా మాట్లాడి ఉన్నారు? గమనించారా? ప్రభు ఒక్కటే పలుకుతూ ఉన్నారు, ఇది గొప్ప అవకాశము, ఈ అవకాశాన్ని ఉపయోగించుకో. గొంగడి పురుగు తన అసహ్యమైన జీవితాన్ని విడిచిపెట్టి సీతాకోక అందమైన జీవితాన్ని పొందుకున్నట్లుగా పాపపు జీవితంలో ఉన్న నీవు పాపాన్ని త్యజించి నా వద్దకు రమ్మంటూ ఉన్నాడు. ఎలా రమ్మంటూ ఉన్నాడు? నూతనమైన జీవితాన్ని పొందుకో, నూతనమైన బ్రతుకును పొందుకోమని పిలుపునిస్తూ ఉన్నాడు. అది కష్టమంటారా? ప్రభు ఒకటే పలుకుతూ ఉన్నాడు, పాపిగా నువ్వు ఉన్నా సరే, పాపముతో నువ్వు ఉన్నా సరే, రోగిగా నువ్వు ఉన్నా సరే, బలహీనుడిగా ఉన్నా సరే, ఎలాంటి చెడు అలవాట్లతో నువ్వు ఉన్నా సరే, నువ్వు నాకు కావాలి అని అడుగుతూ ఉన్నారు. అది కష్టమంటారా? మనల్ని ప్రభువుకు సమర్పించుకోవడం ఎంతవరకు కష్టమని మీరు నమ్ముతూ ఉన్నారు? ప్రభు ఎంత ప్రేమను చూపిస్తూ ఉన్నారో గమనించారా? పదే పదే శిలువ యాగంలో మనతో మాట్లాడుతూ ఉన్న మాట ఏమిటో తెలుసా? పాపము నుంచి విడిపించటానికి, చెడు ఆలోచనల నుంచి నిన్ను విడిపించటానికి, ఈ లోకమనే పిశాచము నుంచి నిన్ను విడిపించటానికి, నిన్ను ఉన్నత స్థానానికి ఎక్కించటానికి, నిన్ను నేను ఎంతగా ఇష్టపడుతూ ఉన్నానో చూపించటానికి నేను నీ కొరకు మరణిస్తాను, నువ్వు నా కొరకు గొప్పగా జీవిస్తావా అని ఆయన శిలువ ద్వారాగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఎంతమంది వ్యక్తులు ఇలా మాట్లాడేవారు ఉన్నారు. ఈ రోజులలో కన్న బిడ్డలని సైతం కసాయితనంగా చంపేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ కన్న బిడ్డల్ని విడిచిపెట్టేవారు ఉన్నారు. లోకానుసారమైన బ్రతుకులో పడిపోయేవారు ఉన్నారు. కన్న బిడ్డలు తప్పు చేస్తేనే క్షమించని రోజులలో ఉన్నారు.
ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు పాపివైనా, ద్రోహివైనా, నీచులవైనా సరే, ఎటువంటి కంపు కొట్టే జీవితంలో నువ్వు బ్రతుకుతున్నా సరే, నువ్వు నాకు కావాలి. నిన్ను నేను హిస్సోపుతో కడుగుతాను, నూతనమైన వస్త్రాలు వేస్తాను, నూతనమైన పాదరక్షాలు నీకు వేస్తాను. తప్పిపోయిన కుమారుడి మాదిరిగా తిరిగి నా చెంతకురా, పశ్చాత్తాప హృదయముతోటి నా వద్దకురా, నేను నిన్ను పరిమళ తైలముతో అభిషేకిస్తాను అంటూ ఉన్నారు. ఆ తండ్రి ఎలాగైతే ప్రేమించారో, తన యొక్క ఉన్నత స్థితిని విడిచిపెట్టి కుమారుడి చెంతకు ఎలాగైతే వచ్చి ఉన్నారో, నీ చెంతకు నేను అలా వస్తూ ఉన్నాను, దీనుడిగా నీ వద్దకు వస్తూ ఉన్నాను, ఉన్నత స్థానాన్ని నువ్వు కూర్చుంటావా అని అడుగుతూ ఉన్నారు. ఇది కష్టమంటారా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రతి నిత్యము కూడా దేవుడు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. నా ప్రియ బిడ్డలారా, పాపాన్ని త్యజించండి, పశ్చాత్తాప హృదయములతోటి నా వద్దకు రండి అని పలుకుతూ ఉన్నారు. ఒక్కటి గమనించండి, ఈ ఆస్తి అంతస్తు లేదా ఐశ్వర్యం అందచందాలు మనం చనిపోయినప్పుడు మన వెంట వస్తాయి.